హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రామస్తులంతా భయపడుతున్న ఒక దయ్యం మిస్టరీని ఒక అత్తాకోడళ్ల ద్వారా మైలో ఎలా ఛేదించాడో తెలుసుకుందాం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరిలో అడిగిన పొడుపు కథకు మీ సమాధానం కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళదామా? అనగనగనగా నిశ్శబ్దమైన రాత్రివేళ ఊరి వాసులంతా ఒకచోట చేరి భయంతో చర్చిస్తున్నారు. ఒక నల్లటి నీడ ఆత్మల అరణ్యంలో ఎగురుతూ తిరుగుతోంది అని ఒక వ్యక్తి భయంతో అన్నాడు. అదే కాకుండా రాత్రిపూట ఒక భయంకరమైన అరుపు కూడా వినిపిస్తోంది అన్నాడు మరొకడు. మైలో తన ఎర్రటి స్కార్ఫ్ ధరించి ఆసక్తిగా విన్నాడు. ఇది భూతమా లేక ఏదైనా రహస్యం దాగి ఉందా అనుకున్నాడు. ప్రజల హెచ్చరికలను పట్టించుకోకుండా అరణ్యంలోకి అడుగుపెట్టాడు మైలో. మైలో అడుగుపెడుతున్న కొద్దీ అరణ్యాన్ని తీవ్రమైన చీకటి కప్పేసింది. ఇంతలో ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. ఒక మర్రి చెట్టు కొమ్మ మీద కూర్చున్న గుడ్లగూబ మైలోని గమనించింది. ఓయ్ చిన్నవాడా, ఇంత చీకటిలో ఎక్కడికి వెళుతున్నావు అని అడిగింది. ఆ భయంకరమైన శబ్దం ఏమిటో తెలుసుకోవాలి మైలో ఆసక్తిగా అన్నాడు. ఓహో అదా, అదే కాదు, ఒక దయ్యం కూడా కొన్ని రోజులు ఒక చెట్టు మీద మరికొన్ని రోజులు వేరే చెట్టు మీద కనబడుతూ ఉంది. నీవు జాగ్రత్త అని భయం భయంగా గుడ్లగూబ చెప్పింది. అయితే అదేమిటో తెలుసుకోవాలని మైలో నిశ్చయంగా ముందుకు సాగాడు. ఆ అడవి మధ్యలో మైలోకి ఒక చిన్న ఇల్లు కనిపించింది. లోపల అత్త మరియు కోడలు గొడవ పడుతున్నారు. అయితే నువ్వు అది పోగొట్టుకున్నట్టేనా అడిగింది అత్త. అవును, అది గాలిలో ఎగిరిపోయింది కోడలు చెప్పింది. వారి గొడవ విన్న మైలో ఏం పోయింది అని ఆసక్తిగా అడిగాడు. నా నల్లదుప్పటి కోడలు బాధతో చెప్పింది. ఈ ముదనష్టపుది క్లిప్పులు పెట్టమంటే పెట్టలేదు, అది కాస్త గాలిలోకి ఎగిరి చెట్టుపై తగులుకుంది అని వివరించింది అత్త. మైలో బయటకు వచ్చి చూశాడు. గాలికి ఎగిరిపోయిన నల్ల దుప్పటి చెట్టుపై చిక్కుకుని భూతంలా ఊగుతూ ఉంది. మైలో నవ్వుకుంటూ, ఇదేనన్నమాట ఊళ్ళో వాళ్ళందరికీ ఆత్మలా కనిపించిన నీడ. అయితే మరి ఆ భయంకరమైన శబ్దం ఏమిటి అని ఆ ప్రాంతం జాగ్రత్తగా పరిశీలించగా గాలికి అటూ ఇటూ ఊగుతూ ఒక పెద్ద పింగాణి శంఖం కనిపించింది. అది కేవలం దుప్పటి మరియు శంఖం వలన కలిగిన భ్రమలు. చకచక గ్రామానికి తిరిగి వచ్చిన మైలో అది భూతం కాదు, భయపడాల్సిన అవసరం లేదు అని వివరించారు. కానీ ప్రజలు ఇంకా భయపడుతూనే ఉన్నారు. మైలో నవ్వుతూ, భయానికి కారణం లేనిపోని అనుమానాలే. భయం అనేది అవగాహన లేకపోవడం వల్ల వస్తుంది. నిజాన్ని తెలుసుకున్నప్పుడు చీకటి మటుమాయమైపోతుంది అని మైలో హితు, అద్వైత్ మరియు తారాలకు చెప్పాడు. ఇప్పుడు ఒక పొడుపు కథ. ఈకల ఈరమ్మ పొరల పేరమ్మ సంతకు వెళితే అందరూ కొనేవారే. ఏమిటది? మీ సమాధానం కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఈ కథ విన్నారంటే ఈ వీడియో మీకు బాగా నచ్చిందనే భావిస్తున్నాము. మైలో ఇంకా అతని గ్యాంగ్ చేసే సాహసాలు చెప్పే కథలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.